ఆల్మోస్ట్ వకులా సిల్క్స్ అప్పుడు త్రీ మంత్స్ అయిపోతుంది కదా మనం ఇంటర్వ్యూ చేసి.
అ-
అప్పటికి ఇప్పటికి ఏంటి మాధురి గారు చాలా చిక్కిపోయారు కదా?
కొంచెం.
ఏంటి ఏం చేస్తున్నారు?
ఏం లేదు, ఫుడ్ బాగా తినేదాన్ని కొంచెం తగ్గించి తింటున్నాను అంతే.
అంటే సార్ చిక్కమని చెప్పారా లేకపోతే?
అవును, రోజు చెప్తూ ఉంటారు, రోజు సార్ సన్నగా అవ్వమనే చెప్తారు.
ఓకే. ఓకే. అండ్ దీనికి రీజన్ మేబీ మీరు ఇంకెక్కడికో కూడా వెళ్తున్నారు కదా, అదొక రీజన్ కూడా అవ్వచ్చా? ఫిట్నెస్ అనేది పెంచుకుంటున్నారా ఏంటి?
ఫిట్నెస్ ఏం కాదు, ఆ, శ్రీను గారి కోసమే తగ్గుతున్నాను. శ్రీను గారికి సన్నగా ఉంటే ఇష్టం, సో ట్రై చేస్తున్నాను తగ్గడానికి.
ఓకే. ఫైనల్లీ శ్రీను గారి కోసం మీరు ఫుడ్ సాక్రిఫైస్ చేస్తున్నారు.
ఫుడ్ సాక్రిఫైస్ చేస్తున్నాను బాగా.
ఈ జనరల్ గా మీరు ఫుడ్డియా? ఏం తింటారు ఎక్కువ, వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ చాలా ఇష్టం నాకు. నాన్ వెజ్ లో ఉన్న అన్ని వెరైటీస్ తింటాను. స్వీట్స్ చాలా బాగా ఇష్టం.
కానీ జనరల్ గా మీ ఓ ఎవ్రీడే స్వీట్స్ ఉంటాయా?
స్వీట్ లేకుండా అసలు ఉండలేను రోజు. ఎవ్రీడే స్వీట్ ఉండాలి.
ఇప్పుడు మీ ఇంట్లో స్వీట్స్ ఉన్నాయా?
యా, ఖచ్చితంగా ఖచ్చితంగా.
మరి వెళ్ళేటప్పుడు మాకు స్వీట్స్ ఇస్తారా? ఓకే. సో అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే జనరల్ గా మిమ్మల్ని నేను స్టేటస్లు అవి మీవి సర్వి చూస్తూ ఉంటాను కదా, ఎప్పుడు చూసినా డైలీ ఒక ఫంక్షన్ కి అటెండ్ అవుతూ ఉంటారు.
అవును,
ఎప్పుడు మ్యారేజెస్ ఏవో ఒకటి అటెండ్ అయినప్పుడల్లా నాకు అనిపిస్తా ఉంటది, వెళ్ళిన చోట కనీసం ఏదో కొంచెమైనా టేస్ట్ చేయాలి కదా. సార్ మీద అయితే నాకు ఫుల్ కాన్ఫిడెన్స్, ఆయన ఏం తినరని చెప్పేసి. మీరైతే ఏ స్వీటో చుక్కు చుక్కు తినేసేస్తారేమో అనుకుంటాను.
అసలు యాక్చువల్ గా సార్ ఎక్కడికి వెళ్ళినా సరే అసలు ఏమీ తినరు.
ఆ!
ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి వం- వంట చేస్తేనే తింటారు.
ఎవరు చేస్తారు వంట?
నేనే వంట చేస్తాను.
మీరు వంట చేస్తారా?
యా, రోజు చేస్తాను.
ఏం ఓకే. అంటే మీకు కుక్ ఉంటారేమో అనుకున్నాను.
ఉంటారు కానీ సార్ కోసం నేనే వండుతాను.
ఏం వండుతారు ఎక్కువగా? సార్ ఏం తింటారు?
సార్కి ఎక్కువ మాక్సిమం వెజ్ ఇష్టం.
హ్మ్.
నాన్ వెజ్ లో చెప్పాను కదా ఆల్రెడీ, నాటుకోడి అంటే ఇష్టం అని.
హ్మ్.
నాటుకోడి చేపల పులుసు తింటారు.
ఓకే.
వీక్లీ ఒక two three times non veg, మిగతా remaining days vegetarian.
Okay. So Madhuri గారు ఎక్కడి నుంచి ఎక్కడికి స్టార్ట్ అయ్యి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎలా అయిందండి? లైక్ అంటే మాధురి గారిని చూసి ఏం నేర్చుకోవాలి అని చెప్పే స్టేజ్ నుంచి మాధురి గారిని చూసి ఎన్నో నేర్చుకోవాలి అని చెప్పేసి మిమ్మల్ని చూసినప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ తెలుస్తూ ఉంది. అసలు చెప్పండి, నేను ఒకసారి ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న వీడియో చూసాను మీది. ఆ, ఏం చూ ఏం నేర్చుకోవాలమ్మా నిన్ను చూసి, ఏం నేర్పుతున్నావు నువ్వు జనాలకి అని చెప్పేసి మిమ్మల్ని కొంతమంది కామెంట్స్లో అడిగితే చాలా బాగా చాలా స్మార్ట్గా ఆన్సర్ చెప్పారు. ఒకసారి అది చెప్తారా నాకు?
స్మార్ట్గా ఆన్సర్ నేను నిజాలు చెప్తాను ఎప్పుడు కూడా. నేను ఎప్పుడు బోల్డ్గా ఉంటాను, నేను ఎప్పుడు నిజాలే మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఆ, ఇప్పటికి స్టార్టింగ్ లో హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ ఉంటే ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ పాజిటివిటీకి వచ్చి ఇంకో ట్వంటీ పర్సెంట్ నెగిటివిటీ ఉంది. ఇంకా ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇప్పటికీ స్టిల్ అడుగుతూనే ఉంటారు కొంతమంది, మీ నుంచి ఏం నేర్చుకోవాలి అని.
హ్మ్.
ఇప్పుడు మన లైఫ్ ఎప్పుడైనా సరే ఫస్ట్ లైఫ్ బాగుంటే సెకండ్ లైఫ్ ఎవరు చూస్ చేసుకోం కదా. ఎందుకు ఇన్ని మాటలు పడుతూ ఎంత మందితో సొసైటీని ఎదురిస్తూ, సొసైటీ అంతా ఒకవైపు ఉంటే నేను ఒక్క సైడ్ ఒకవైపు ఉండి ఫైట్ చేసి ఇంత కాంట్రవర్సీని భరిస్తూ రావాల్సిన అవసరం నాకేముంది? ఫస్ట్ లైఫ్ బాగుంటే.
హ్మ్.
At the same time Srinivas గారు కూడా అంతే, ఒక పొలిటీషియన్ అయ్యండి, తను ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉండి తను ఎన్నో పదవులు చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాజకీయ జీవితంలో ఉం- ఉంటూ తను ఎందుకు తప్పులు చేస్తారు? తను చేయాల్సిన అవసరం ఏముంది?
అంతే. హ్మ్.
ఎవడైనా ఇంత నిజాయితీగా ఒప్పుకుంటాడా? ఇంత నిజాయితీగా బయటపడతాడా?
హ్మ్.
అసలు ఇలాంటి లొసుగులు లేని రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడా? రాజకీయ నాయకుడు కదా, ఎవడైనా ఉన్నాడా?
హ్మ్.
సింగిల్ వైఫ్ తో ఉన్నాడు మగాడు ఎవడైనా ఉన్నాడా అసలు?
<chuckles> అన్
ఒక్కడైనా సరే. ఎవరికున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఎవరు ఎవరు ఫ్యామిలీ లైఫ్ బాగుంటే ఎవరు కూడా ఈ స్టెప్ తీసుకోరు.
హ్మ్.
శ్రీనివాస్ గారి ఫ్యామిలీ లైఫ్ బాగుంటే ఈ నిర్ణయం తను తీసుకోరు, నా లైఫ్ బాగుంటే నేను నా ఈ నిర్ణయం తీసుకొని ఉండేదాన్ని కాదు.
హ్మ్.
పరిస్థితుల ప్రభావాలు మా ఇద్దరం కలిసి ఉన్నాం. ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ, ఇంత కాంట్రవర్సీని భరిస్తూ నన్ను ఎంత వ్యక్తిత్వ హననం చేశారు. ఎవరెవరో వీడియోస్ పెట్టి నావని డాన్స్ వీడియోస్ చేసి నావని చెప్పి ట్రోల్స్ చేశారు ఇన్స్టాలో, ఫేస్బుక్ లో, ట్విట్టర్ లో.
హ్మ్. ఆ వీడియోలో ఎవరండి ఆ అమ్మాయి?
ఎవరో నెల్లూరు అమ్మాయి అంటే సార్ కనుక్కున్నారు, ఎవరో డాన్సర్. దాన్ని కూడా నేను తప్పు పట్టలేదు, ఏం డాన్స్ చేస్తే తప్పే ఉంది, తప్పేం లేదు కదా.
తప్పేం కాదు. ఆ!
తనేం న్యూడ్గా డాన్స్ చేయలేదు, తనేం బట్టలు ఇప్పి తిరగలేదు. ఆమె పొట్టకూటి కోసం ఆమె డాన్స్ చేసుకుంటుంది. దాన్ని చెప్పి నన్ను ట్రోల్ చేసి చేసుకోండి, తప్పే ఉంది. సో ఇంత నా వ్యక్తిత్వ హనన ఎంత చేశారు, నా పిల్లల్ని కామెంట్ చేశారు, ఇన్ని చేసినా భరించాను, భరించి తట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది నేర్చుకోండి, భరి భరించాలని నేర్చుకోండి, తట్టుకోవాలని నేర్చుకోండి, పేషెన్స్ నేర్చుకోండి.
హ్మ్.
నేర్చుకున్నాను. సూసైడల్ సిచ్యువేషన్ కల్పించారు, అయినా సూసైడ్ చేసుకోలేదు, స్ట్రాంగ్ గా నిలబడ్డాను, నా లైఫ్ లీడ్ చేశాను. నేనంటూ ఒక ప్లాట్ఫామ్ ఎన్నుకున్నాను, నాకు ఇష్టమైన బిజినెస్ చూస్ చేసుకున్నాను. బిజినెస్ లో ఈరోజు వంద మందికి జీతాలు ఇస్తున్నాను, ఇంకా వెయ్యి మందికి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
సో ఇవన్నీ పాజిటివ్ గా తీసి నేర్చుకోండి, తప్పే ఉంది, తప్పేం లేదు కదా.
హ్మ్.
ఎంతో మంది అమ్మాయిలు ఫ్యామిలీ లైఫ్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ సూసైడ్ చేసుకుంటున్నారు.
డెఫినిట్‌గా లేదు.
రీసెంట్ గా మీ యాంకర్ ఒక అమ్మాయి చనిపోయింది. చనిపోవాల్సిన అవసరం ఏముంది? నన్ను స్ఫూర్తిగా తీసుకొని బతుకుండాల్సింది కదా అమ్మాయి.
హ్మ్. హ్మ్.
తీసుకోండి, పాజిటివ్ గా తీసుకొని లైఫ్ లీడ్ చేయండి, తప్పే ఉంది.
హ్మ్.
దేవుడు ఇది మనకిచ్చిన లైఫ్, మీరు మీకు నచ్చితే చాలు, పక్కోడికి నచ్చాల్సిన అవసరం అస్సలు లేదు. ఎవ్వరికి ఎవరు కూడా నచ్చం. మన ఐదుగురికి నచ్చితే ఇంకో ఐదుగురికి అస్సలు నచ్చం.
హ్మ్.
ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఏ ఫీల్డ్ లో కూడా నెగిటివిటీ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మనం అందరికీ నచ్చాలని గ్యారంటీ అయితే లేదు, అందరికీ నచ్చం. మనకే కొన్ని బట్టలు నచ్చవు, కొన్ని నచ్చితే కొన్ని నచ్చవు. సో మనం ఇంకొకరు నచ్చాల్సిన అవసరం ఏముంది? సో అవి ఎప్పుడూ తీసుకోకూడదు. మన లైఫ్ మన కోసమే లీడ్ చేయాలి. దేవుడు మనకిచ్చిన లైఫ్.
హ్మ్.
వీలుంటే పది మందికి సాయం చేయండి, వీలుంటే మన వల్ల పది మంది హ్యాపీగా ఉండేటట్టు చూడండి. ఇది నేర్చుకోండి అందరు.
సూపర్ అండి, మీరు భలే చెప్పారు.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ ఏ ఉమెన్కి నేను ఇదే చెప్తాను, నిరాశ నిస్పృహలతో ఎప్పుడు ఉండకండి, లైఫ్ని ఎప్పుడు క్లోజ్ చేసుకోకండి.
హ్మ్. కా
ఈ ఈ కామెంట్స్ అనేవి సోషల్ మీడియాలో తరతరాలుగా అమ్మాయిని ఎప్పుడు అనగదొక్కడానికే చూస్తున్నారు. అవి ఎప్పుడు మనం పట్టించుకోకుండా మన లైఫ్ మన ముందు క్లియర్ చేయాలి. మనమేంటో మన పేరెంట్స్ కి తెలుసు, మన కట్టుకున్నోడికి తెలిస్తే, మన పిల్లలకి తెలిస్తే చాలు, పక్కోడికి తెలియాల్సిన అవసరమే లేదు నా దృష్టిలో.
కాదు, ఈ మాటలన్నీ బిగినింగ్ నుంచి ఉన్నాయా? లేకపోతే దువ్వాడ గారు?
బిగినింగ్ నుంచి నేను ఎప్పుడు కూడా స్ట్రాంగ్ గానే ఉంటాను. నేను ఎప్పుడు నేను ఇండిపెండెంట్ గా బతకడానికే చూస్తాను. నేను ముందు కూడా బిజినెస్ చేసి నేను ఇండిపెండెంట్, నేను ఎప్పుడు హస్బెండ్ మీద డిపెండ్ అయ్యేదాన్ని కాదు. నేను ఇండిపెండెంట్ గానే లైఫ్ లీడ్ చేశాను, ఇండిపెండెంట్ గా బిజినెస్ చేసేదాన్ని, డాన్స్ క్లాసెస్ చెప్పేదాన్ని. నేను ఫ్రీగా ఎంతో మందికి భరతనాట్యం క్లాసెస్ చెప్పి చాలా మంది స్టూడెంట్స్ ని తీర్చిదిద్దాను, చాలా మంది లేడీస్ కి దాండియా నేర్పించాను, చాలా సోషల్ యాక్టివిటీస్ చేశాను, చాలా చేస్తూ పాలిటిక్స్ లోకి వచ్చాను. పాలిటిక్స్ లో చాలా కష్టపడ్డాను. తర్వాత అప్ అండ్ డౌన్స్ మీరు అన్ని చూసారు. అయినా కృంగిపోయలేదు. ఎన్నో డబ్బులు కోల్పోయాం, ఎంతో ఫిజికల్ గా, మెంటల్ గా ఎంతో స్ట్రెస్ అనుభవించాం. అనుభవించి ఈ రోజు మళ్ళీ నిలదొక్కున్నాం, మళ్ళీ నిలబడ్డాం, మళ్ళీ పది మందికి నిలబడుతున్నాం, మళ్ళీ ఇంకా ఫ్యూచర్ లో ఇంకా చాలా మందికి నిలబడతాం.
మాధురి గారు, హానెస్ట్ గా చెప్పాలి అంటే ఒక టైంలో నేను కూడా మిమ్మల్ని తిట్టుకున్న దాన్నే. Because నేను కూడా తిట్టుకున్నాను, నేను ఓపెన్ గా చెప్తున్నాను మీతో.
maximum ఎవరైనా చెప్తున్నాను కదా.
బిగినింగ్ లో వాణి గారు ఏడుపు కానివ్వండి, సార్ మీరు మిమ్మల్ని చూసినప్పుడు కానివ్వండి, ఒక టైంలో నేను మిమ్మల్ని తిట్టుకున్న మాట నిజమే. కానీ ఏంటంటే అవన్నీ పక్కకు పెడితే మీ ఇద్దరు ఇప్పుడు what you are doing అని చెప్పేసి you are really inspiration. అంటే కొంతమందికి మీరు ఉపాధి కల్పించి వకులా వకులా స్టోర్స్ పెట్టిన దగ్గర నుంచి కూడా మీ కింద ఒక వంద మంది ఎంప్లాయీస్ ని పెట్టుకొని వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నారు. అండ్ సార్ని చూస్తే అంటే వన్స్ మీతో మాట్లాడిన తర్వాత
అసలు శ్రీనివాస్ గారు వకులా సిల్క్స్ అనే కాదమ్మా, తన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లైఫ్ లో కూడా మీరు టెక్ లో ఎవరిని అడిగి చెప్తారు, తను ఒక పది రూపాయలు ఉంటే తొమ్మిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు కూడా ప్రజల కోసమే ఖర్చు పెడతారు. తన కోసం అంటే అసలు ఏమీ ఖర్చు పెట్టరు, తన కోసం అంటే ఏమీ ఉంచుకోరు. గెలిచినా గెలవకపోయినా ఎప్పుడు ప్రజల కోసమే పోరాడుతూ ఉంటారు. తను ఎప్పుడు ఒక లీడర్, లీడర్షిప్ క్వాలిటీస్ తనకి ఎప్పుడు ఉన్నాయి.
అండ్
సో అలా- అలాంటి మనిషి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడంటే ఏమి ఏమి కష్టాలు పడ్డాడు, ఎంత టార్చర్ అనిపించాడు, ఎంత హెరాస్మెంట్ గురై గురై ఈ నిర్ణయం తీసుకొని ఉంటాడు. అంతే కదా. ఎవరైనా పొలిటికల్ లైఫ్ కోల్పోవాలనుకుంటారా? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తను బిల్డ్ చేసుకునేది ఒక్కొక్కటి కోల్పోవాలని అనుకుంటారా? ఒక అమ్మాయి కోసం కోల్పోవాలనుకుంటారా?
అదే.
అనుకోరు కదా. పరిస్థితుల ప్రభావంతో అలా జరగాల్సి వచ్చింది. అండ్ వాణి అయినా మీ టాపిక్ వచ్చింది, తనైనా సరే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉంటే పబ్లిక్ లో మీడియా ముందు తెచ్చి దిద్దుకుంటారా? నలుగురు కూర్చొని మాట్లాడుకుంటారా? హస్బెండ్ అండ్ వైఫ్ మాట్లాడుకుంటారా? మీడియా వాళ్ళని ప- పట్టుకొచ్చి మాట్లాడుకుంటారా? ఏ వైఫ్ అండ్ హస్బెండ్ తను కూడా ముందు నుంచి శ్రీనివాస్ గారితో ఉండడం తనకే ఇష్టం లేదు. తను కూడా డైవర్స్ కావాలనే కోరుకుంది, డైవర్స్ కావాలని అడిగింది, అడిగే సపరేట్ అయ్యాము. అన్ని జరిగాక అమ్మాయి ఇలా ఆవిడ ఇలా బిహేవ్ చేసింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.